P Venkatesh, Ramulu, Srinivas, Shivalakshman, Anwar, Srinivas Reddy, P Vijay Kumar, B Srinivas, Ravinder, D Ravinder, Shekhar Reddy, Jangareddy J, K Madhavareddy, Shankaraiah, Narasimha Reddy, P Ashok Goud, P Ashok Goud, Prabhakar Reddy P, G Venkateswarlu, AV Anjan, Anantachari, Sanjeev Reddy, Jaganmohan Rao, Jaganmohan N Ellaiah, CH Mallareddy. M Raju. That is A section. Sravanthi. Saraswathi. Nagasrilatha.
Yes sir, present sir.
ఏమైంది, నల్లగైపోయినావు?
నల్లగైందా సార్? బయట ఎండకి.
V Padma. P Swaroopa. Suvarna. Sailatha. సాయిలతనా? Shailaja. Shailaja. Y Radha. C Rajani. Jayamma. Rammohan CH. Ambareesh. CH Kumar. B. Om Prakash B. S Mahipal Reddy. B Vijay Kumar. Vijayabhaskar Reddy. Right.
చాలా చాలా వరకు, ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే తర్వాత కొట్టుకుందాం అనుకుంటాను. నాకు కావాల్సింది ఏంటంటే ఆరోగ్యానికి కావాల్సింది నిశ్శబ్దం. మాట్లాడతాం, సంతోషకరమైనటువంటి విషయం. టైం టు టైం అన్నట్టు school టైమే, అట్లాగే ప్రేయర్, అట్లాగే వెంకటప్పయ్య సారు స్పీచ్, తర్వాత అదంతా చేయడం నిజంగా నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇంకా ఈ దశలో లేము మనం ఇప్పుడు, కానీ ఎదిగిపోయినామంతా. ఒక్కొక్కరిని చూస్తుంటే మాకు ఎంత ఆనందం అంటే ఇక చెప్పలేనంత ఆనందం ఒకటి. రెండవది, ఇంత సైలెంట్గా ఇంత క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడ ఎవరు ఏ పని చేస్తున్నారో, ఎక్కడెక్కడ ఉన్నారో కానీ ఈరోజు విశేషం ఏమిటంటే మీరు ఇంత సిన్సియర్గా, అంటే చాలా జాగ్రత్తగా ఈ టైంను మనం మిస్ చేసుకోకూడదు, ఇది దైవ దర్శనం అనుకోవాలి అనే సంకల్ప బలంతో మీరు ఇక్కడికి రావడం జరిగిందని నా అభిప్రాయం. నిజానికి ఇక ఇక్కడ క్లాస్ రూమ్లో రావడం, క్లాసులో పాఠం కావాలనడం ఇది చాలా ఇంకా విచిత్రమైనటువంటి విషయం. అంటే మీకు మన గుళ్ళో దేవుడు మాట్లాడడు, కానీ బడిలో గురువు మాటలు చెప్తాడు, మంచి మాటలు చెప్తాడు, జీవితానికి ఉపయోగపడేటువంటిది, మీ కనువిప్పు మీకు అందరికి కనువిప్పు చేస్తాడు. సో ఈ విధంగా మరి చేయడం అనేది చాలా ఉదాహమైనటువంటి విషయము. మరి మిత్రులారా, మిమ్మల్ని మిత్రులు అనాల్సిందే, స్టూడెంట్స్ అన్నారు నా మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే అందరూ మాకు చాలా సహకరించేటువంటి మిత్రులు ఎక్కడ చూసినా, ఎందుకంటే ఈ ఏరియాలో మేము ఉంటున్నాం కాబట్టి, నా అదృష్టం కొద్ది ఏంటంటే ఈ ఏరియాలోనే ఉంటున్నా నేను కనుక ప్రతి ఒక్కరు కలుస్తారు, అందరూ కలుస్తారు. ఇలా కలవని వాళ్ళు చాలా తక్కువ అనుకో, రేరు. సో అందువల్ల మీ అందరి యొక్క మీ కృషికి నిజంగా ఎంతో నేను సంతోషిస్తున్నాను. భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సకల సంపదలు తులతూగాలని కలుగజేయాలని చెప్పి, ముఖ్యంగా ఆరోగ్యము కలుగజేసి మనందరికీ భగవంతుడు సహకరించాలని కోరుతూ ఉన్నాను. ఒకటి ఇక పాఠం చెప్పమన్నారు కాబట్టి అలసాని పెద్దలు రచించినటువంటి మనుచరిత్రలో ఒక పద్యం ఉందన్న నా మనసుకు అనిపిస్తుంది కాబట్టి ఇంతమంది విద్యార్థులు నన్ను ప్రతి ఒక్కరు సార్ మిమ్మల్ని మరవలేరు మరవలేము అంటూ ఉంటూ ఉంటారు. కాబట్టి అలాంటిది అలసాని పెద్దలు రచించినటువంటి మనుచరిత్రలో ఒక పద్యం ఉంది. అది హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయి అక్కడ ప్రవరాఖ్యుడు అక్కడ అనంతా వెతుకుతూ ఉంటాడు. ఆ సందర్భంలో ఉన్నటువంటి ఒక పద్యం, తాత్పర్యం అంటే 3 రోజులు 4 రోజులు చెప్పేది నేను ఆ ఒక్క పద్యానికి, ఎందుకంటే నాకు యాస్త అనేది ఏం లేదు, ఎంత చెప్పితే అంత. ఆ విధంగా మనకే మీ అందరికీ కూడా మనసుకు ఎక్కేటట్టుగా నేను చెప్పాలని చెప్పేవాడిని. సరే, చాలా వరకు అలాగా మీరు ప్రతి ఒక్కరూ విన్నారు, మరి ఆనందపడ్డారు, ఫలితాలు పొందారు, చాలా సంతోషం. మీరంతా కూడా ఇప్పుడు ఆర్థిక పరిస్థితులలో చక్కగా మరి వెలుగుతున్నారు కాబట్టి మేము కూడా మంచుకున్నాం మీ దయ వల్ల. ఎందుకంటే బాలవాకు అది కాదు, బాలవాకు బ్రహ్మవాకు. బాలవాకు అంటే మాకు చిన్నప్పుడు బాలలేదా, మీరు ఇప్పుడంటే పెద్ద అయిపోయింది. అటువంటి వాళ్ళు బ్రహ్మదేవునితో సమానం. మీరు ఆశీర్వదించినట్టే లెక్కేసుకుందాం మనం, ఏం నష్టమేముండదు, దాంట్లో పెద్ద నష్టమైతే అనుకోకండి అట్లా, ఎందుకంటే ఇప్పుడు అంత పెద్దమైపోయింది. ఇంకా అందుకొరకు ఒక మాట, ఆ సందర్భంలో ఒక పద్యం ఉంది, చాలా కష్టమైంది, మీ అందరికీ తెలిసేమనుకుంటా, బహుశా కొంతమంది కంఠస్థం చేసే ఉంటారు, చాలా మంది కంఠస్థం చేసి నాకు ఆ పద్యాన్ని వినిపిస్తుంటారు కూడా అప్పుడప్పుడు ప్రోగ్రామ్ ఏదైనా జరిగినప్పుడు కూడా. కాబట్టి అందులో ఒకటే పదం తెలుస్తుంది మనకు. ఆ పద్యం దీర్ఘ సమాసంతో ఉంటుంది, చాలా కఠినం మంత్రంలాగానే. సో ఆ విధంగా ఇప్పుడు నేను మీకు పాఠం చెప్పమన్నారు, కొంతమంది విద్యార్థులు పాఠమే అనుకోండి, అది పద్యమే అనుకోండి, ఓకే. అటదని కాంచె భూమి సురుడు, అటదని కాంచె భూమి సురుడు అంబుర చుంబి సురస్సరజరీ పటల ముహురు ముహురు లవంగ తరంగ మృదంగ నిస్వర నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపిజాలము కటక కలేను కరకంపిత సాలము శీతశైలము అనే ఒక్క పద్యము. ఒక శీతశైలం అంటే హిమవత్ పర్వతం అని అర్థం. ఆ విధంగా మరి ఆ వర్ణన, అదంతా వర్ణన దీర్ఘ సమాసాలు ఉంటే చాలా అద్భుతంగా సో ఈ విధంగా మీ కోరిక మేరకు నాకు కూడా ఏంటంటే ఈరోజు ప్రోగ్రాంలో.